నాగమల్లేశ్వరరావు అనే వైసీపీ కార్యకర్త బెట్టింగ్లకు అలవాటు పడి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో why not 175 అనే మాటలకి ప్రభావితమై బెట్టింగ్లు కట్టి అప్పులు చేసి అప్పుల పాలైపోయి సుమారుగా 30 కోట్ల రూపాయలు అప్పుల పాలైపోయి ఆ అప్పుల ఒత్తిడికి తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుంటే అతను పరామర్శ చేయడానికి జగన్మోహన్ రెడ్డి బయలుదేరితే పోలీసు అధికారులు చెప్పారు, మీ యొక్క నిర్లక్ష్య వైఖరికి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి మీకు మేము తక్కువ సంఖ్యలో వచ్చి పరామర్శ చేసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. ఆయన పాపులారిటీ కోసం తన పోయిన ప్రతిష్టను మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి ఇవాళ ప్రజలు అతన్ని తిరస్కరించారు. 11 ఓట్లకే పరిమితం చేశారు. మళ్ళీ జన బల ప్రదర్శన చేసి జనాలను తీసుకుని మళ్ళీ అతను ఒక నాయకుడిగా కనపడాలని చెప్పి ఇవాళ పరామర్శ పేరుతో గుంటూరు మీదుగా పల్నాడు బయలుదేరితే గుంటూరు బైపాస్ రోడ్లో మళ్ళీ యాక్సిడెంట్. సింగన్న అనే వైసీపీ కార్యకర్త అతని మీద అభిమానంతో అతను జగన్మోహన్ రెడ్డి చూస్తాకు వస్తే జగన్మోహన్ రెడ్డి కారు కిందే అతను పడి చనిపోతే పట్టించుకోని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రోజున సింగన్న అనే అతను నీ మీద అభిమానంతో వచ్చి కనీసం నువ్వు పరామర్శకు బయలుదేరావు, పరామర్శ తర్వాత చేదురు కానీ ముందు నీ కారు కింద పడి చనిపోయిన అతనికి వైద్యం చేసే మానవత్వం కూడా లేదు నీ దగ్గర. అతన్ని నిర్లక్ష్యంగా అతను పక్కకు లాగేసేసి మీరు క్యాన్వాయ్ ముందుకెళ్ళిపోతే ఇవాళ రోజున చనిపోతే అతను వెంటనే వైద్యం చేసి ఉంటే అతను బతికుండేవాడు. ఇవాళ రోజున ఒక పరామర్శ పేరుతో ఇంకొక అతన్ని ప్రాణాలు బలికొన్నావు నువ్వు. ఇవాళ రోజున నీ పబ్లిసిటీ కోసం, నీ పాపులారిటీ కోసం నువ్వు ఇవాళ రోజున పోలీసులు హెచ్చరిస్తున్నా కూడా వినకుండా ఇవాళ రోజున ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్నావు. ఇవన్నీ కూడాను నీ యొక్క వైఎస్ఆర్ పార్టీ క్రమశిక్షణ రాహిత్యం వల్ల, నీ ప్రజలు, నీ యొక్క పార్టీ కార్యకర్తలంతా నిర్లక్ష్యం వల్ల వడదెబ్బ తగిలి ఒక మనిషి చనిపోయాడు. నువ్వు పరామర్శకు బయలుదేరే వ్యక్తివి, నీ ఊరేగింపులో నీ ర్యాలీలో ఒక మనిషి వడదెబ్బ తగిలి చనిపోతే అతను పరామర్శ చేసావా? హాస్పిటల్కి వెళ్ళావా? వైద్య సహాయం అందించావా? ఇవాళ రోజున సింగన్న నీ కారు కింద పడి నలిగిపోతుంటే ఆ వీడియో స్పష్టంగా కనపడతా ఉంటే మార్ఫింగ్ చేశారని చెప్పి మళ్ళీ అబద్ధాలు మొదలుపెట్టావు. ఇవాళ రోజున అసత్య ఆరోపణలు చేయడం తప్ప నీకు చేతైంది ఏమీ లేదు. ఇవాళ సింగన్న మృతి స్పష్టంగా నీ కారు కింద నీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, నీ నిర్లక్ష్యం వల్ల నీ కారు కింద పడి నలిగి చనిపోయాడు. ఆ చావును కూడా నువ్వు వీడియో మార్ఫింగ్ అని చెప్పి ప్రచారం చేయడానికి చూస్తూ ఉన్నావు, అసత్య ప్రచారాన్ని. ఇవాళ రోజున ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు ఇవాళ రోజున సింగన్న మృతికి నువ్వే కారణం. ఇవాళ క్రికెట్ బెట్టింగ్లు కట్టి నీ మాటలు నమ్మి ఇలా ఎంతమంది రాష్ట్రంలో why not 75 నీకు 170 సీట్లు వస్తాయని చెప్పి నువ్వు ప్రచారం చేసుకున్నావు. నీ మాటలు నమ్మి నీ కార్యకర్తలతో కూడా.
వీధులు పాలైపోయారు. ఆళ్ళల్లో నాగమల్లేశ్వరరావు ఒకడు. ఆ నాగమల్లేశ్వరరావుకి సంతాప సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తికి ఇవాళ పరామర్శ. అది కూడా క్రికెట్ బెట్టింగ్లో సూసైడ్ చేసుకుంటే ఎంతోమంది ఈ క్రికెట్ బెట్టింగ్లకి అలవాటు పడిపోయి సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. అందులో నీలాంటి వాళ్ళ మాటలు నమ్మి వస్తే చనిపోతే కారు కింద నలిగిపోతే శవాలని కనీసం వైద్యం చేయించే ప్రయత్నం కూడా చేయలేదు. చనిపోయాడని చెప్పి బాధ కూడా వ్యక్తపరచలేదు. వాళ్ళ కుటుంబాలను పరామర్శ చేయలేదు. ఇటువంటి హత్యా రాజకీయాలు నీ వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇది తప్పనిసరిగా ప్రజల్ని గుణపాఠం చెప్పారు. నీకు ఇంకా బుద్ధి రాలేదు. నువ్వు ఎన్ని తలకిందులుగా తపస్సు చేసినా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి నీ యొక్క ఉనికిని కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా కూడా ఇవాళ రోజున మళ్ళీ నీకు, ఎందుకంటే నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు అటువంటి నీ పరిపాలనా విధానం చాలా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసింది, అరాచకం పెరిగిపోయింది, తప్పుడు కేసులు బనాయించి ఇవాళ రోజున అధికారాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. నువ్వు ముందు ఈ పరామర్శల పేరుతో నీ బల ప్రదర్శనలు మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.